మిక్స్ వద్దు, ఇంకేదైనా చెప్పండి. ఎన్ని అయినా చెప్పచ్చు, మీరన్నా గుర్తు చేయండి. ఏ పాట?
బేబీ.
मैंने फोटो को सीने मिస్ కాల్స్ ఏదో ఒకటి.
ఫోన్ కొంచెం వెనక్కి పెట్టండి. కొంచెం ఫోన్.
రిమి కాదుగా.
అన్న, పట్టుకొని ఒకసారి చూడండి అన్న, వేరన్నా వేరన్నా.
Volume, volume, song volume. Okay, so finally, beauty with brain, beauty with success, Anasuya Bharadwaj garu is here. Come on, Suryapet, make some noise for Anasuya garu. Okay, ఒకసారి హాయ్ చెప్పి జస్ట్ లోపలికి వెళ్ళి లోపల.
I have ఇంతకు ముందు టూ ఫిల్మ్స్ సైన్ చేశాను and now two more films are signed, but all of them they have to start. ఎప్పుడు స్టార్ట్ అవుతాయని నేను వెయిట్ చేస్తాను.
స్పిరిట్లో సోషల్ మీడియాలో అనసూయ గారిని తీసుకున్నాను వస్తున్న ప్రభాస్ స్పిరిట్, సందీప్ రెడ్డి వంగ.
అవునా? లేదా?
అదే అచ్చా, సోషల్ మీడియాలో చెక్కలు.
అది ఓన్లీ సోషల్ మీడియాలో వస్తుంది.
అన్ఫార్చునేట్లీ
పెద్దిలో మీ క్యారెక్టర్ ఉందా?
పెద్దిలో కూడా నేను లేను. నా క్యారెక్టర్ బుచ్చమాయకి సపోర్ట్ గా ఎప్పటికీ ఉంటుంది, అది వేరు. అవుట్ ఆఫ్ the film for నా చిట్టిబాబుకి, మా బుచ్చమాయకి, వాళ్ళందరికీ సపోర్ట్ ఉంటుంది. సో అయితే నా రోల్ అదే. And when Randy sir is also there, all my very favorite people are there in Peddi.
Thank you.
Madam, ఇటు చూడండి మేడం, ఇటు ఇటు. Madam, madam, ఇటు చూడండి.
అందరికీ నమస్కారం. సూర్యాపేట నమస్తే. చాలా హ్యాపీగా ఉంది. Suryapet is one of my most favourite places. ఎప్పుడు లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళినా సూర్యాపేట నుంచి వెళ్తామా అని అడుగుతూ ఉంటాను నేను. One, because the roads and atmosphere, environment చాలా బాగుంటుంది. Plus food is very good here. So నాకు చాలా ఇష్టం సూర్యాపేట. మన అలాంటి సూర్యాపేటలో మన మణిముఖురా జ్యువెలర్స్ వాళ్ళు వారి ఫస్ట్ స్టోర్ని సూర్యాపేట ద్వారా లాంచ్ చేద్దామని ఎంచుకున్నందుకు I'm very very happy. Hearty congratulations Kishore గారు, ఉమా గారు, సాయి కిరణ్ గారు, చాందిని గారు అండ్ సుహాస్ గారు అండ్ సంతోషి గారు. Wishing the entire family and management of Manimukhara Jewellers many, many more store launches and lot of prosperity and lots of love from people of Suryapet. నాకు చేశాను, మీరు నాకు చెప్పలేదు, నేను చెప్తా. సో నేను ఆలోచిస్తున్నాను ఏంటంటే, అమ్మాయిలకి బంగారం అంటే చాలా ఇష్టం అండ్ అబ్బాయిలకి కూడా ఇష్టం, ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి. బట్ these days age నాకు తగ్గుతుంది, గోల్డ్ రేట్ పెరుగుతుంది. సో చాలా పెరుగుతుంది. ఎట్లా ఎట్లా అని అనుకుంటున్న టైంలో మన మణిముఖురా మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పారు that it's చాలా లైట్ వెయిట్ జ్యువెలరీ అండ్ చాలా అఫోర్డబుల్ ప్రైసెస్, అంటే మేకింగ్ ఛార్జెస్ కూడా చాలా తక్కువగా, అందరికీ అందుబాటు, అందరినీ బ్యూటిఫుల్గా చూపిద్దామనే ఇనిషియేటివ్తో లాంచ్ చేస్తున్నామంటే అందరు చెప్పేది కదా అనుకున్నాను. కానీ వచ్చాక I really, when they sent me some jewellery, పంపించారు వేసుకోవడానికి, పెద్ద పెద్ద హారాలు కూడా చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి, కానీ చూడడానికి మాత్రం చాలా రిచ్ గా, రాయల్ గా, హెవీగా అనిపిస్తున్నాయి చూడడానికి. So that's really nice karigarry. I'm very happy. నాకు బుట్టల కలెక్షన్స్ చిన్న చిన్న పిల్లల నుంచి కూడా చాలా, నేను ఇందాకే చెప్తున్నాను మన ఉమా గారికి, మీకే చెప్తున్నానా, నాకు ఆడపిల్లలు ఏం అబ్బాయి ఉంటే నేను ఈరోజు గోల్డ్ షాపింగ్ చేసేదాన్ని భలే క్యూట్ ఉన్నాయి. లోని వాసులందరూ, చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా మన మణిముక్త జ్యువెలర్స్ కి రండి. అండ్ తర్వాత మీరే డిసైడ్ చేసుకుంటారు ఎంత షాపింగ్ చేయాలి. So once again, hearty congratulations and wishing you lots lots of money. Oh yes, I'm so proud. I think Shafali, నేను I couldn't watch the entire match because కొంచెం లేట్ అయిపోయింది, but when I woke up, I was so happy to know. But నాకు ఎందుకో మనం నేషనల్ యాంథమ్ పాడుతున్నప్పుడే అనిపించింది that some ఒక ఫీలింగ్ ఉంటుంది, గట్ ఫీలింగ్, ఈ రోజు గెలుస్తాం మనము అని. So when I woke up to that news, I was so happy. It's really great. India women's team got World Cup. Very, very proud. We should all be proud. ఎప్పుడైనా యా.
మాట్లాడి.
అనసూయ గారిని చూస్తున్నారు, గొంతు కూడా వింటున్నారా? పాట అనసూయ గారు పాడింది.
మేరే జిగిరి జాను, నా పక్క సిటిస్తాను.
రెచ్చగొట్టి చంపకబ్బాయా. Thank you. ఒక్కసారి జ్యువెలర్స్ లోపల ఇనాగ్రల్ అది ఫినిష్ చేసుకొని అనసూయ గారు మళ్ళీ స్టేజ్ పైకి వచ్చేసారు కాబట్టి ఇప్పుడు డెఫినెట్లీ డాన్స్ చేస్తారు. అయితే రిక్వెస్ట్ ఏంటి అంటే, ఆల్రెడీ లోపల కలెక్షన్ ఎంత లైట్ వెయిట్ లో ఉన్నాయో నేను చూసాను అండ్ మీరు ఇప్పుడు దాని గురించి చెప్తారు. దానితో పాటు ఇక్కడ మోస్ట్లీ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఉన్నారు. సో కళ్యాణ్ గారి గురించి కూడా, పవన్ కళ్యాణ్, నా కళ్యాణ్ గారు లేదు, నాకు పవన్.
మళ్ళొకసారి నమస్తే సూర్యాపేట్. చాలా ఎండలో వెయిట్ చేస్తున్నారు, సారీ. లోపల జ్యువెలరీ చూసి చూసి దాని గురించి మాట్లాడి కొంచెం లేట్ అయిపోయింది. మన మణిముఖర జ్యువెలర్స్ వారు వాళ్ళ మాటని నిలబెట్టుకునేట్టుగానే చాలా లైట్ వెయిట్లో, చాలా రీజనబుల్ ప్రైజెస్తో, మంచి కారీగరీతో బోల్డంత కలెక్షన్ తీసుకొచ్చారు మన సూర్యాపేట్కి. లైక్ రైట్ ఫ్రమ్ చిన్న చిన్న బుట్టలు నుంచి పెద్ద బుట్టలు, అండ్ కనిపించడానికి పెద్దగా ఉన్నా కూడా very light weight and light on the body, light on the pocket, but చాలా రిచ్ అండ్ రాయల్గా ఉన్నాయి. సో తప్పకుండా కుటుంబ సమేతంగా అందరూ మణిముఖర జ్యువెలర్స్కి రావాల్సిందిగా కోరుతున్నాను. Hearty congratulations to the people of Suryapet and also the management of Manimukura Jewellers. Thank you. Please do come visit Manimukura Jewellers. ఇంకా ఇంకా అంట, ఏం మాట్లాడు అంటే మన deputy chief minister power star Pawan Kalyan గారి గురించి మాట్లాడేంత ఏమంటారు పరిచయం లేదు. Of course I did a song with him, but అప్పుడు ఆ టైంలోనే ఆయన తన పార్టీ అలాగే ప్రజలు, always he was writing something, reading something. అంత రెస్పాన్సిబిలిటీ ఒకేసారి ఎలా చేస్తున్నారు? Cinema is also very big responsibility and politics అంటే ప్రజల సేవ, ఈ రెండు ఎలా చేస్తారో అని నేను చూస్తూ ఉండిపోయేదాన్ని అనమాట. So I feel very lucky and blessed to have shared a small role in one of his films పాటలో. So I'm happy.
అలాగే సో మన Indian lady cricket team win అయ్యారు కదా, అబౌట్ that కూడా ఒక రెండు మాటలు మీరు.
అసలు నార్మల్గా ఇండియన్ క్రికెట్ అంటే ఎప్పుడు male dominant society and communities, అందులో అమ్మాయిలకి పెద్దగా ఎప్పుడు పేరు మనం ఇవ్వలేదు మీరంతా. నేను ఎప్పుడు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటాను. But yesterday when we were singing national anthem, నేను కూడా I was watching and నేను కూడా I was singing along with our Indian team. And అప్పుడే ఒక గట్ ఫీలింగ్ వచ్చింది that this cup is ours అని. But I couldn't watch the entire match, late అయిపోయింది. ఈరోజు మీకోసం రావాలి తొందరగా లేచి కాబట్టి నేను పడుకుని పోయాను. But when I woke up to this news, I was like, yes, how's that? <laughs> So I'm so proud. We all should be very proud of our Indian cricket team women.
Thank you, thank you so much. So అడిగిన వాటిలన్నిటికీ బదులు చెప్పేసి మాట్లాడేశారు కాబట్టి ఏం కావాలి ఇప్పుడు అనసూయ గారు? డాన్స్ చేయాలా? ఓకే, ఎనీ ఆఫ్ కళ్యాణ్ గారి సాంగ్, ఎనీ ఆఫ్ కళ్యాణ్ గారి సాంగ్ ఒకటి ప్లే చేయండి. ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఉన్నారు కదా, కొల్లగొట్టినాదురు కాకుండా.
ఏదైనా ఇంకా మీ పాటే వద్దన్న సరే ఆ పెట్టండి. అవును, అనసూయ గారి పాటే కదా. Ready ready ready,
పైడి గుండెలోన ఏడి పుట్టించి మరిగించి మరిగించి కరిగించి కొల్లగొట్టినాదిరో కొల్లగొట్టినాదిరో కొల్లగొట్టిన గుండె ముందే కట్టినాదిరో కొల్లగొట్టినాదిరో కొల్లగొట్టినాదిరో ముల్లగట్టినాదిరో ముల్లగట్టినాదిరో.
make some noise. Ready. ఒక్కసారి అనసూయ గారి మధ్యలో.
అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా స్వామి. ఇట్టాంటి మంచి మొగుడుంటే ఏ పెళ్ళైనా మహారాణి.
వావ్, ఒక్కసారి Suya please. Last last, this is last, this is last, this is last, this is your song. పెద్ద పెద్ద హీరోయిన్స్ అయినా సరే వాళ్ళ పేర్ల మీద పాటలు ఉండవు కదా, మా అనసూయ గారికి ఉంది. ఒకటి.